విజయనగరం జిల్లా గజపతి నగరంలో భూ యాజమాన్య హక్కు చట్టం 2022ను ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని కోరుతూ రెండవ రోజు మంగళవారం గజపతి నగరం న్యాయవాదుల సంఘం అధ్యక్షులు బిట్ల సూర్యారావు ఆధ్వర్యంలో న్యాయవాదులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. అలాగే మాజీ మంత్రి, జనసేన పార్టీ నాయకురాలు పడాల అరుణ, జనసేన పార్టీ మండల అధ్యక్షులు మణకాల జగన్, సిపిఎం నాయకులు రాకోటి రాములు వారికి సంఘీభావం తెలిపారు. ఈ దీక్షలో న్యాయవాదులు పురుషోత్తమరావు, హరినాథరావు, రాంబాబు, సాయి శేఖర్, సూర్యనారాయణ, రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే ఉంటారు, ప్రజలు మా దగ్గరకు వస్తారనే భావన ఉండేది. కానీ ఈరోజు అనేది నిజంగా ప్రభుత్వంలో ఇది చీకటి రోజులు. ఈ చీకటి రోజులు ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంది, ప్రతి ఒక్క వ్యక్తి పైన ఉంది. అనిశ్చిత పరిస్థితుల్లో ఉండే ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించవలసిన
అది అందరికీ తెలిసిన విషయమే, లోకం అందరికీ తెలుసు. 500 బిల్లు వచ్చిందంటే ప్రస్తుతానికి అప్పుడు మామూలు గత సంవత్సరం లేదా పాత సంవత్సరాల తాలూకు బకాయిలని చెప్పి 900 చేస్తారు, 1000 వస్తే 2000 చేస్తున్నారు. ఇది న్యాయమా? అందువల్ల ఏంటంటే ఈ టైటిలింగ్ యాక్ట్ మరి ఇటువంటి పరిస్థితులు ఏంటంటే ఇది ప్రజలందరూ ఒక్కటే అర్థం చేసుకోండి. ఎందుకంటే మీ భవనాలు ఉండవు, మీ భూములు ఉండవు. సాధారణంగా ఏంటంటే గ్రామంలో ఇల్లు లేని వాళ్ళకి 25 మంది అంటే 95% మంది ఇల్లు ఉంటాయి, ఏదో స్థలం ఉంటుంది, భూములైన ఉంటాయి. సో అందువల్ల ఈ స్థిరాస్తులన్నీ కూడా పూర్తిగా భంగం కలిగే విధంగా ఈ చట్టం ఉంది కాబట్టి ప్రజల ఆస్తుల తాలూకా ప్రజల హక్కులు కంప్లీట్గా గొడ్డలు పెట్టి కాబట్టి దీన్ని ఏంటంటే ప్రభుత్వం తక్షణం నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఆర్డినెన్స్ వద్ద రద్దు చేయొచ్చు, తప్పేట్లేదు. ఏమి సెషన్ లేదనుకున్న అసెంబ్లీ సెషన్ లేనంత మాత్రాన ఏముంది, గవర్నర్ గారు చేయించట్లేదా? ఆర్డినెన్స్ ద్వారా ఆర్డినెన్స్ పాస్ చేసి రిపీల్ చట్టం చేయొచ్చు కదా, రద్దు చేయించి తద్వారా ఒకవేళ వచ్చినట్లయితే వాళ్ళండి ఎవరు రానియండి, ఏ ప్రభుత్వం ఉన్నా ఈ చట్టం అనేది డేంజరే కాబట్టి ఎవరైనా సరే ప్రస్తుతం ఏంటంటే తప్పనిసరిగా దీనికి చెప్తున్నాను కదా, దీనికి మూలకారకం ఈ ప్రభుత్వం మాత్రం తక్షణం స్పందించి ఆర్డినెన్స్ రద్దు చేయించమని కోరుతున్నాం. ఎలాగ హైకోర్టులో మేము యుద్ధం చేస్తూనే ఉన్నాం. ఈ రకంగా మాకు అందరూ సంఘీభావం తెలియజేస్తున్నారు. జనసేన పార్టీ నుండి కూడా సంఘీభావం తెలియజేసినందుకు మా భారత తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజలందరికీ ఈ విషయం తర్వాత ఇంకో దరిద్రం ఈ చట్టం అనేది రాష్ట్ర అంటే యాక్చువల్గా నీతి ఆయోగ్ ప్రకటించినప్పటికీ రికమెండ్ చేసినప్పటికీ ఏ రాష్ట్రం ముందుకు రాలేదు. ఇంకో గమ్మత్తు ఏంటంటే ఈ మధ్య మేము క్లిప్పింగ్ చూసాం, పాత క్లిప్పింగ్. ఇప్పుడు అసెంబ్లీలో ఎదురు లేదు, ప్రతిపక్షం లేదు, బిల్లులు పాస్ చేశారు. అదే చెప్తున్నాను. ఏ ఉండండి, మన రాష్ట్రం తప్ప ఏ రాష్ట్రంలో చట్టం తేవాల్సిన అగత్యం అంటే కేంద్రంలో ఎవరో చెప్తే రికమెండ్ చేస్తే చేసేయడమేనా? ప్రజల హక్కులు భంగం కలిగించే పరిస్థితి ఉందనా? ప్రజలు మీరు ఎక్కడ కాపాడుతున్నారు? అందువల్ల తక్షణం చెప్తున్నాను కదా, దీన్ని పరిశీలించి ఇదందరి ప్రజలందరి సమస్య, రాష్ట్రం అందరి తాలూకా భవిష్యత్తు సంబంధించిన సమస్య. తక్షణం ఈ చట్టాన్ని తక్షణం రద్దు చేయమని మేము అందరం కోరుతున్నాం. ఈ